హాయ్ అండి, welcome to my channel A B Home Kitchen. ఈరోజు నేను ఒక పిల్లల కోసం ఒక పిల్లలు బలంగా హెల్తీగా ఆరోగ్యంగా పెరగడానికి ఇది చాలా మంచి చేసే హెల్తీ లడ్డు, హెల్తీ రెసిపీ నేను మీకు ఒకటి షేర్ చేస్తున్నానండి. ఇది తప్పకుండా మీ పిల్లలకి రోజు ఒక లడ్డు గాన పిల్లలతో తినిపిస్తే పిల్లలు హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుందండి. మరి ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్ రెసిపీనే, నేను అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేస్తున్నాను. మరైతే మీరు నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఎలా చేస్తాను అనేది మీరు కూడా నా ఛానల్ని ఫాలో అవ్వ అవుతే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ వాళ్ళ లేదు అంటే ఇంటికి వచ్చినప్పుడు మా ఎప్పుడైనా సరే రోజుకొక లడ్డు తినిపిస్తే చాలండి. పిల్లలు బ్రెయిన్ షార్ప్నెస్కి, అలాగే బ్రెయిన్ గ్రోత్ అవ్వడానికి, ఇమ్యూనిటీ పవరు, పిల్లలు బాగా బలంగా పెరగడానికి, హెయిర్ గ్రోత్కి అన్నిటికీ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో కాల్షియము ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. చాలా హెల్తీగా చాలా మంచిది. పిల్లలు పెద్దలు కూడా అందరూ కూడా ఇది తినచ్చు. చాలా హెల్తీ రెసిపీ. మీరైతే ఫస్ట్ నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను రెసిపీలోకి వెళ్దాం. ఇక్కడ నేను ఫస్ట్ ఒక హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నా, హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నానండి. ఇవి కొంచెం బాగా వేపుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు మీడియంలో పెట్టుకొని కొంచెం బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్నాక పక్కన తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అవి కొద్దిగా చల్లారాలండి. ఆ తర్వాత అదే కప్పుతో నేను ఇక్కడ ఒక హాఫ్ కప్పు కాజును బాదం రెండు తీసుకుంటున్నాను. అవి కొంచెం బాగా ఫ్రై అయ్యాక ఇక్కడ పది నుంచి పదహైదు వరకు పిస్తా పప్పులు తీసుకుంటున్నానండి. పిస్తా పలుకులు తీసుకొని అవి కూడా కొంచెం బాగా ఫ్రై అయ్యాక పక్కన తీసి పెట్టుకోవాలి. అలాగే ఒక నేను ఇక్కడ అదే కప్పుతో ఒక కప్పు వరకు పూల్ మకానా తీసుకుంటున్నానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే చూడండి, ఇది హెల్త్ బెనిఫిట్స్ ఇందులో చాలా మనకి పూల్ మకానా అనేది హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. పిల్లలకి డైలీ వేర్లో కూడా మనం పాలల్లో కలిపి ఇలా ఇస్తుంటే చాలా మంచిది హెల్త్కి. అలాగే అదే కప్పుతో నేను ఒక కప్పు నల్ల నువ్వులు తీసుకున్నానండి. Black see black sesame seeds అవి తీసుకొని ఇలా వేపుకోవాలి. మనకి నువ్వులు బాగా వేపుకుంటే పైకి చిటపటలాడుతూ ఉంటాయి కదా, అలా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని అవి కూడా ఇలా పక్కన ప్లేట్లో వేసుకోవాలి. ఆ తర్వాత నేను ఒక హాఫ్ కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నానండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా మనకు లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటపటలాడేంత వరకు కొద్దిసేపు అలా వేపుకోవాలి. ఇవి కూడా మనకి హెయిర్ గ్రోత్కి ఇందులో చాలా ఉన్నాయండి. హెయిర్ గ్రోత్ అంటే మన హెయిర్ గ్రోత్ అనేది బాగా పెరిగేలా చేసి హెయిర్ ఫాల్ అనేది తగ్గించి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ లడ్డు రెసిపీలో. నేను మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను కదా. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బాగా చల్లారావాలి చల్లారాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార తీసుకొని ఈ మిక్సీ జారలో మనం వేపుకున్న ఇవన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొనేసి ఇందులోకి ఒక రెండు ఇలాచి, రెండు నుంచి మూడు వరకు ఇలాచి కూడా వేసుకుంటే యాలకులు అవి మంచి ఫ్లేవర్ మనకి తినేటప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే నేను ఇక్కడ పతంజలి వారిది ఆర్గానిక్ బెల్లం పౌడర్, బెల్లం పొడి అండి, రెండు కప్పులు తీసుకున్నాను. అవన్నీ కూడా బాగా ఫైన్ పౌడర్, ఫైన్ పొడిలాగా మెత్తటి పొడిలాగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా మనకు కావలసిన సైజులో లడ్డూలు అనేది ఉండ చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న వాటి అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా మనము డైలీ వేర్లో మనము డైలీ ఒక లడ్డు అనేది తీసుకోవడం వల్ల మనకి హెల్తీ అనేది ఉంటుంది, ఇమ్యూనిటీ పవరు ఉంటుంది. అలాగే పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు, బలంగా ఉంటారు. వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా చాలా బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది. అలాగే మా హెల్తీగా ఉంటారండి పిల్లలు, అలాగే పెద్దలు. దీనిని ఎవరైనా కూడా తినచ్చండి, పిల్లల నుంచి పెద్దల వరకు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే మీకు నచ్చితే మీరు అయితే నా ఛానల్ని ఫాలో అవ్వండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా రావాలని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thanks for watching my channel. నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ వీడియోస్ మీకు షేర్.